Audio Jungle.
ఈరోజు మా పార్టీ కేంద్ర కార్యాలయానికి Vinayaka Cape seeds and finance కంపెనీలో నష్టపోయిన బాధితులైతే ఒక ఐదుగురు వచ్చారండి. దీని మీద మేము అంచెలంచెలుగా పోరాటం చేసి నష్టపోయిన ప్రజలకు డబ్బులు ఇప్పించాలని ఒక దృఢమైన సంకల్పంతో ఏర్పాటు చేసిన మేము ఫస్ట్ నుంచి ఈ ఐదుగురు గురించి తెలుసుకుందాం. సార్, మీ ఏ ఊరండి మీది?
కాకినాడ అండి.
మీరు వినాయక సీడ్స్ అండ్ కంపెనీలో ఎంత కట్టారండి?
ఐదు లక్షలు.
ఐదు లక్షలు అండి. తర్వాత మీరు అడుగుతుంటే ఏమంటున్నాడండి?
రేపు మాపు అన్నారు కానీ ఇప్పుడు దాకా ఇవ్వట్లేదండి. మొన్నంతానేమో ఎలక్షన్స్ అయ్యాక సెటిల్ చేస్తా ఉన్నారండి. ఎలక్షన్స్ అయ్యాక కూడా మాకేమి రాలేదండి.
సార్, మీ పేరేం పేరండి?
నా పేరు కర్నేలు అంజనీ ఏకాంత్.
అంజనీ ఏకాంత్ గారు. సార్, ఏకాంత్ గారు మీరు ఎంత కట్టారండి?
ముప్పై లక్షలు అండి సార్.
ముప్పై లక్షల రూపాయలు. ఏంటి మీరు ఒక్కరు ముప్పై లక్షల రూపాయలు?
ఇంకా నాలో చాలామంది ఉన్నారు నన్ను.
ముప్పై లక్షల రూపాయలు ఇవ్వలేదు, రూపాయి కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు, ఇవాళ ఇస్తాను, రేపు ఇస్తాను.
రేపు అడుగుతున్నాడు. సార్, మీ పేరు ఏం పేరండి?
నా పేరు రమేష్ అండి. మాది కాకినాడ అండి.
కాకినాడ.
నాకు ఎనిమిది లక్షల యాభై వేలు ఇవ్వాలి సార్.
ఎనిమిది లక్షల యాభై వేలు ఇవ్వాలి.
యాభై వేలు ఇవ్వాలి సార్. ఇలా రెండు రెండు సంవత్సరాల నుంచి అలాగ డైలీ తిప్పిస్తూనే ఉంటాడండి ఆఫీస్కి. వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం జరుగుతుంది. నెల పడుద్ది, రెండు నెలలు పడుద్ది అంటున్నాడు. కానీ ఇది వరకు సమాధానం చెప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ సమాధానం కూడా చెప్పట్లేదండి, మానేశాడండి.
అది కూడా మానేసాడండి. మీ మీ పేరేం పేరు సార్?
వెంకట సత్యనారాయణమూర్తి అండి.
మీ మీకేమాత్రం ఇవ్వాలండి?
ఫైవ్ ల్యాక్స్ వరకు ఇవ్వాలండి.
ఫైవ్ లక్షలు ఇవ్వాలండి. నీ పేరేం పేరమ్మా?
అంచుల రాజ్కుమారి సార్. నాకు ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలి సార్.
మీకెంత ఇవ్వాలమ్మా? మీకు ఫైవ్ లక్షలు ఇవ్వాలి. మీరు ఐదుగురు కలిపి దాదాపుగా ఇక్కడ ఇంచుమించులో ఒక అరవై లక్షల దాకా ఉంది.
అవును సార్.
ఇంకా రెండు వందల యాభై మందికి ఒక ముప్పై కోట్ల దాకా ఉంటుంది.
లేదు సార్, మా దగ్గర చాలా మంది ఉన్నారు సార్. అందరూ వస్తానంటున్నారు సార్.
మొత్తం ముప్పై మందిని ఇప్పుడు మనం దీనికి ఇది ఛేదించాలంటే మరి మూడు సంవత్సరాల నుంచి అతను బా ఇల్లు స్థలాలు అమ్మేస్తున్నారు కదా, అవన్నీ మీ డబ్బులతో కొన్న స్థలాలు అయ్యి.
ఆ. అమ్మేస్తున్నాడు సార్, అమ్మేస్తున్నాడు. అంతే క- ఖచ్చితంగా సార్.
ఇప్పుడు ఇవన్నీ ఆగాలంటే మనం ఎవరి వల్ల అవుతుంది అనుకుంటున్నారు మీరు? కోర్టుల వల్ల కూడా అవదండి ఇది.
ఆ,
ఎందుకు అవదంటే మనకి ఓ పేదోడికి న్యాయం జరగాలంటే ఎక్కడ కూడా న్యాయం జరగదు.
జరగదు సార్.
మనకు ఖచ్చితంగా రేపు సోమవారం మన గ్రీవెన్స్లో మన ఎస్పీ గారికి ఇవ్వడానికి ఈ రెండు వందల యాభై మందిని మీరు అందరూ కూడా మొబిలైజ్ చేసుకుని రాగలుగుతారా?
ఆ, చేస్తాం సార్.
ఖచ్చితంగా.
అందరూ
మొత్తం అంటున్నాడు,
తప్పకుండా రాగలం,
అందరూ ఉన్నారు సార్. చాలా మంది చాలా నలిగిపోతున్నారు సార్. అందరూ రావడానికి సిద్ధమే సార్.
తప్పకుండా రాగలమండి.
అందరూ కూడా వస్తారు.
అందరూ వస్తారు సార్, ఖచ్చితంగా వస్తారు సార్.
ఇప్పుడు ఆ ఎస్పీ గారికి ఇచ్చినాక ఎస్పీ గారు మనకి ఎస్పీ గారికి ఏమంటారు, ఈయన మీరు అందరూ చెప్పిన పేర్లు ఇందులో రాశారు కదండి.
అవునండి.
సుంకర్ ప్రభాకరరావు గారు రేపు మనం కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వవలసిన వాళ్ళు సుంకర్ ప్రభాకరరావు గారు, పరదేశ్ కుమార్ గారు, రామలక్ష్మి కొండప కొండపల్లి రామలక్ష్మి గారు, కాకి సరోజిని గారు, అల్లుడు కృష్ణ అల్లుడు గారు, మేనాడు బాబీ గారు కూతురు, మొత్తం వీళ్ళంతా కూడా ఈ ఆస్తి తాళం దోయిస్తారు.
ఏదో వస్తారు సార్.
వీళ్ళందరి మీద కూడా రేపు రేపు సోమవారం కంప్లైంట్ ఇద్దాం సిద్ధంగా ఉన్నారు మీరు.
అవును సార్, మేము అందరం
వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనమండుగురు ఉన్నారు.
అవును.
ఈ ఎనమండుగురు మీద రేపు సోమవారం కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ.
రెడీగా ఉంది.
ఉన్నాం సార్.
రెండు వందల యాభై మంది కూడా రావడానికి రెడీ.
ఆ, ఉన్నారు సార్.
అంటే మేము చెప్పిన దాని ప్రకారంగా మీరందరూ కానీ నిలబడితే మాత్రం ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాడు.
ఖచ్చితంగా చేస్తారు సార్ ఆయన అయితే.
ఎందుకు చేస్తారంటే ఆయన నీతి నిజాయితీకి నిలబడిన నాయకుడైనా ఆయన అయితే మాత్రం గ్యారంటీగా మీకు డబ్బులు వచ్చేస్తాయి.
అవును సార్.
ఏంటి మూడు సంవత్సరాల కింద ఉన్న ఆస్తులు అమ్మేశారు.
అవును.
అవును సార్.
అల్లుడికి ఎన్ని ఎన్ని అంతస్తుల బిల్డింగ్ కట్టాడండి?
మూడు అంతస్తుల బిల్డింగ్.
మూడు అంతస్తుల బిల్డింగ్ ఎక్కడండి అది?
పల్లవరాజు నగర్.
పల్లంరాజు నగర్. సైట్ డాక్టర్లకి సంబంధించిన సైట్ అంటారు ఏంటి మీరు?
అవునండి.
డాక్టర్కి అమ్మేశారు సైట్ అది. ఈ సైట్లతో పాటుగా వీళ్ళందరి మీద ఇప్పుడు ఎవరెవరి పేర్లు మీరు చెప్పారు.
ఓవర్ బ్రిడ్జ్ కింద మూడు సైట్ డాక్టర్లకి అమ్మేశాడు సార్.
సో
మూడు ముగ్గురు కలిపి డాక్టర్లు కొనేసుకున్నారని అమ్మేశాడు సార్. ఓవర్ బ్రిడ్జ్ కింద సార్.
అది
ఆస్తులన్నీ ఇలాగే అమ్మేస్తున్నాడు సార్. మాకు మాత్రం డబ్బులు లేవంటున్నాడు సార్. వెళ్తుంటే సమాధానం కూడా బాగాలేదు సార్.
ఇప్పుడు
ఇంకా రాజకీయ నాయకులకి ఇచ్చాను, తర్వాత ఇస్తానన్నారు, ఇవ్వలేదు, నాకు ఎలక్షన్ అయిపోయాక అంటున్నాడు సార్. అది గొప్పగా
ఏంటి రాజకీయ నాయకులకి డబ్బు రాజకీయ నాయకులకి ఇచ్చాడా?
ఇచ్చాడంట సార్, ఎలక్షన్లో ఇచ్చాడంట సార్. వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు, అందుకని నేను ఇవ్వలేకపోయాను అంటున్నాడు సార్. తెలుగుగానే ఇంకా
ఓ మరి ఆ పేర్లు ఎవరెవరెవరి పేర్లు చెప్పారు కదా ఆయన వచ్చి.
పేర్లు చెప్పట్లేదు సార్. అదే సార్.
అయితే ఇప్పుడు నాకు తెలుగు అడుగుతాను, మీరు కట్టిన సీట్లు పడిన డబ్బులు ఉన్నాయి కదా, దారంటే ఎక్కడైనా పాడేసుకున్నాడా?
అవును సార్. పాడేసుకుంటే
పాడేసుకున్నాడా లేకపోతే మీలో ఇప్పుడు సీట్ కంపెనీ కట్టిన వాళ్ళందరూ కూడా ఏమైనా డబ్బులు కూడా ఎవరైనా కట్టలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా?
ఏం లేదు సార్, అందరి దగ్గర కట్టు
లేరండి, అందరూ చాలా మంది కట్టేశారు సార్.
అందరూ కట్టేశారు మొత్తం.
అందరూ కట్టేస్తారు.
ఒక్కడికి మొత్తం టోటల్ ఒక ప్లాన్ ప్రకారంగా చేశారు ఇది.
అంతా కూడా చివరి వరకు ఉంచేసాడు సార్. డబ్బులు పాడుకున్న వాళ్ళకి ఎవరికి ఇచ్చేవాడు సార్ కాదు. పాడి అందరు కూడా
పాడుకున్న వాళ్ళకి ఎవరు ఇవ్వలేదండి. మా
అయితే ఇప్పుడు రేపు సోమవారం సుంకర ప్రభాకర్ గారు, పరదేశ్ కుమార్ గారు, కొండపల్లి రామలక్ష్మి గారు, కాకి సరోజిని గారు, కృష్ణ అల్లుడు గారు, బా మేనల్లుడు బాబీ గారు కూతురు, వీళ్ళందరి మీద కూడా రేపు సోమవారం ఎస్పీ గారు కంప్లైంట్ ఏమైనా సిద్ధంగా ఉన్నారు.
కట్టించేసుకున్నారు సార్. ఆ, అవును సార్.
అందరు రెడీ కదండి?
అందరూ రెడీ.
ఇదండి ఈరోజు మా తెలుగు జనతాపార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన Vinayaka Cape seeds and finance కంపెనీలో రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ అండి అది. రిజిస్ట్రేషన్ అయితే పాపం ఏదో పిల్లల పెళ్ళిళ్ళకో బంగారానికో లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి దేనికో పనిచేస్తాయని పాపం వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు దగ్గర ఆపరగా ఒక అరవై లక్షల రూపాయలు దోషించాడు. ఈ దోషేసిన డబ్బు ఎక్కడెట్టాడు? వినాయక కేపులోంచి వచ్చిన సొమ్ము ఇంటికి కట్టుకెళ్తుంటే దారిలో పారేశాడా? లేకపోతే ఈ ఈ రెండు వందల యాభై మందిలో ఎవరన్నా సీట్లు పాడుకుని డబ్బులు కట్టలేదా? అయ్యా చెప్పాలి కదండి. ఇంకో ఇలా అందరూ అంటున్నారు రాజకీయ నాయకులకి అప్పిచ్చాను ఎలక్షన్లో, వాళ్ళు ఇచ్చినా మీకు అందరూ కడతానని అంటున్నాడట. మరి రాజకీయ నాయకులకి ఈయన దగ్గర రాజకీయ నాయకులు అప్పు ఎందుకు తీసుకుంటారు? ఈయన కావాలని ఇది ఒక ప్లాన్డ్గా ఏమంటే ఒక కేసు అనేది పెడితే ఎలా పెట్టాలండి? ఒక వినాయక సీడ్స్ అండ్ కంపెనీలో ఎవరైతే చేస్తున్నారో వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఇదిగో వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ వేసి వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి ఈ మూడు సంవత్సరాల కింద, గత మూడు సంవత్సరాల కింద అమ్మిన ప్రతి ఆస్తి కూడా, మూడు సంవత్సరాల కింద ప్రతి ఆస్తి కూడా వీళ్ళకే చెల్లుతుంది. అది అది చెందాలంటే మామూలు వ్యక్తుల వలన అయ్యే పనేం కాదు. అది మన ఎస్పీ గారికి రేపు సోమవారం ఇస్తాం. ఎస్పీ గారు దీని మీద ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. ఎస్పీ గారు సరైన నిర్ణయం తీసుకుంటే ఎస్పీ గారు చెప్పినట్టు చేద్దాం. ఒకవేళ అవ్వలేని పక్షంలో ఏమంటే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి గ్యారంటీ తీసుకెళ్దాం. ఆయన అయితే మన ప్రజలకే మీకు అందరికీ కూడా న్యాయం చేసి పెడతారైనా. ఇదేంటి మొత్తం దోశ తినేసేసి సింపుల్గా ఒకటి కోర్టుకు వెళ్ళి కేసు కటింగ్ చేసుకుని హాయిగా కూర్చుని ఊళ్ళో తిరుగుతున్నాడంటే వీళ్ళందరూ డబ్బులు కట్టిన వాళ్ళందరూ ఏమైపోవాలండి? ఇది సభ్య సమాజమా లేకపోతే ఏంటిది? ఇది ప్రభుత్వంలో ఈ విధమైన చట్టాలు వెలిసిపోవడం తెరమైన వెళ్ళేటప్పుడు ఇలాంటివి జరిగేటప్పుడు సరైన చట్టాలు చేసుకుంటే మనకి చేసుకోవాలి. దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ముప్పై కోట్ల రూపాయలు దొరికేశారట. ఏంటిది? కాకినాడలో ఏముంది ఇక్కడ? ఏమవుతుంది? ఎక్కడో జంగారెడ్డి గురించి వచ్చిన మాధవరావు ఈ విధంగా ప్లాన్ చేసి మొత్తం దోషి తినేశారే. ఇవాళ రెండు వినాయక కేపులు బాగా నడుతున్నాయే. అందులో అందులో ఉన్న వాళ్ళు మొత్తం ఈ డైరెక్టర్లు అందరూ కూడా దగ్గరుండి ఆ వినాయక కేపులు నడుపుతున్నారు. వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటే రేపు సోమవారం గ్రీవెన్స్లో మీరు రెండు వందల యాభై మంది వస్తే ఖచ్చితంగా మీ కుటుంబాలకు అందరూ న్యాయం జరుగుతుంది. ప్రభుత్వం అయితే న్యాయం చేయడానికైతే చిత్తశుద్ధిగా ఉంది. కూటమి ప్రభుత్వం ఎవడో రికమెండ్ చేసినా ఎవరు ఏం ఒప్పుకోరు. కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టి కూడా తీసుకెళ్లి దీని మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి మూడు సంవత్సరాల కింద అమ్మిన భూములన్నీ కూడా వెనక్కి రప్పించి వెనక్కి రప్పించి మీ డబ్బులన్నీ కట్టే విధంగా చేయాలంటే ఒక పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ జిల్లా ఎస్పీ గారు తప్పించి ఇంక రెండో వాళ్ళు ఎవరు కాదని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. రేపు సోమవారం, వచ్చే సోమవారం మీరు అందరూ భారీ ఎత్తులో ఎవరెవరైతే నష్టపోయారో నష్టపోయిన వాళ్ళందరూ కాకినాడ జిల్లా ఎస్పీ ఆఫీస్కి వస్తే కంప్లైంట్ రాసుకుని వెళ్ళి ఇస్తే మీకు మీ కుటుంబాలకి వాళ్ళేమో వాళ్ళ కూతుర్లు, అల్లుళ్ళు, బా మేనల్లు వీళ్ళందరూ హాయిగా ఉంటారా? మీరందరూ ఏమో నాశనం అయిపోవాలా? ముప్పై ఐదు లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఏంటిది? సభ్య సమాజమా? ఎక్కడున్నాం మనం? దీని మీద సరైన నిర్ణయం తీసుకునే వరకు పోరాడుతుంది తెలుగు జనతాపార్టీ. మీ వెనకాల ఉంది, మీ వెనకాల పేదల పార్టీ, పేదల సమస్యల్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మీకు అందరూ న్యాయం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అండి.